కాంచీ పల్లవులు. కాంచీ పల్లవులు ఒక తెగ కానీ ఒక వర్గం కానీ కాదు. వారు శక్తివంతమైన బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు. వారు బహుశా పహ్లవ నాయకుడు సుభికుడి వారసులై ఉంటారు. వారు తమ సైనిక శక్తితో, వీర శౌర్యాలతో రాజకీయ అధికారానికి వచ్చి ఉంటారు. ఆ కుటుంబం శక్తిమంతమైన భారద్వాజ గోత్ర బ్రాహ్మణుల నుండి నాగా లేక పహ్లవ మహిళ సంబంధంతో ప్రభవించారు. స్కంద శిష్యుని రాయకోట తామ్రపత్రాలు నాగకన్య అశ్వత్థామ మధ్య సంబంధాన్ని గురించి చెప్తాయి. ద్రోణుడి కొడుకు అయిన అశ్వత్థామ బ్రహ్మచారిగానే ఉండిపోయాడు కానీ పెళ్లి చేసుకోలేదన్నది తెలిసిన విషయమే. ఒక నాగకన్యతో అతడి రమ్య కలయిక పల్లవ కుటుంబ ప్రత్యేక మూలాలకు దారితీస్తుంది. ఆ కలయిక నుండి ప్రభవించినది పల్లవం. అది ప్రసిద్ధ గోత్రం కలయికతో ఏర్పడిన వంశాన్ని కొనసాగించే ప్రయత్నం. పల్లవం అంటే ప్రధాన శాఖకు మొలిచిన చిగురు అని అర్థం. భారద్వాజ గోత్రీకుడైన అశ్వత్థామ నాగకన్యల సంతానం తండ్రి గోత్రాన్ని గ్రహించి భారద్వాజ పల్లవుడయ్యింది. అంటే భారద్వాజ గోత్రపు చిగురయ్యింది. ఈ పల్లవరాజు తొలికాలపు వారసులు బ్రాహ్మణులని కాశ్యపుడి తామ్రపత్రాలు స్పష్టంగా పేర్కొంటాయి. కంచి పల్లవులు దూరపు పూర్వీకులు కొంతమంది పహ్లవ వంశం నుండి వచ్చినా మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఆ కారణం వల్లనే పల్లవులను విదేశీయులని అనటానికి వీలులేదు. విదేశీయులు భారతదేశంలో స్థిరపడి వర్ణాశ్రమ ధర్మాన్ని స్వీకరించాక వారు కాలగతిలో ఆర్య సమాజంలో భాగమైపోయారు. ఎంతోమంది విదేశీయులు అనగా సంస్కృతి కలిగిన గ్రీకుల నుండి అర్ధ ఆటవిక జాతులైన శకులు, ఆభీరులు, కుషాణులు, పహ్లవులు బ్రాహ్మణ మతం వలన ఆకర్షింపబడి బ్రాహ్మణ మతంలోకి వచ్చారని ఎన్నో ఉదాహరణలను మహాభారతం, పురాణాలు, శాసనాలు, నాణేల సాక్ష్యం నుంచి చెప్పవచ్చు. నహపానుడు అతడి అల్లుడు వృషభదత్తుడు శకులు. ఆ శక కుటుంబం క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో ఉత్తర దక్కన్ను పాలించింది. వారు బ్రాహ్మణ మతానికి ప్రోత్సాహం కల్పించినట్లు తెలుస్తుంది. ప్రాచీన కాలపు ఆర్య సమాజంలో బ్రాహ్మణ ప్రాబల్యం అధికంగా ఉండేది. చాలా వరకు సర్దుబాట్లకు అవకాశం కల్పించేటట్లు ఉండేది. మహాభారతం శాంతి పర్వంలో పరాశర ముని ఇలా చెప్పాడు. తమ ఆత్మలను నియమనిష్టలతో పవిత్రం చేసుకున్న ఉన్నతాత్మలు నిమ్న జన్మ వల్ల కళంకితులయ్యారని భావించరాదు. రాజా, మునులు అక్కడా ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ పిల్లల్ని కని వారికి ఋషి హోదాను తమ నియమనిష్టల కారణంగా కల్పించారు. మూలంలో నాలుగు గోత్రాలు మాత్రమే ఉండేవి. అవి అంగీరస, కాశ్యప, వశిష్ఠ, భృగు. నియమనిష్టల కారణంగా ఇతర గోత్రాలు ఉనికిలోకి వచ్చాయి. వాటిని సుహృజనులు తమ గోత్రాలుగా స్వీకరించారు.
ఈ ఉద్ధరణ వల్ల స్పష్టమయ్యేదేమంటే కాంచీ పల్లవుల సుదూర పూర్వీకులు పహ్లవులు. భారతదేశంలో స్థిరపడిన విదేశీయులు. వారు ఆర్యమతాన్ని స్వీకరించారు. శ్రౌతకర్మలు ఆచరిస్తూ బ్రాహ్మణులై భారద్వాజ గోత్రాన్ని స్వీకరించారు. కుటుంబ శాసనాలలో నమోదైన సాంప్రదాయం ఈ నిష్పృతులను పూర్తిగా సమర్థిస్తుంది. పల్లవులు ఉత్తరం నుండి, స్పష్టంగా చెప్పాలి అంటే దక్షిణాపథంలోకి కొంకణ ఆనర్త నుండి వలస వచ్చిన వారు. కుంతల లేక వనవాస నుండి వారు దక్షిణ భారతానికి వచ్చారు. వారు ప్రాకృత సంస్కృతాలను మాట్లాడేవారు. ఉత్తర వైదిక బ్రాహ్మణ మతాన్ని స్వీకరించారు. వనవాసలోకి వలస రాబోయే ముందు వారు వైజయంతీపురంలో స్థిరపడ్డారు. హరితిపుత్ర మానవ్య కదంబులు లేక గౌతములు, వశిష్ఠులు, మాటరులు, కౌండిన్యులు, కాణ్వాయనులు అలాంటి ఇతర గోత్ర బ్రాహ్మణుల వలె వారిని కూడా వైజయంతీపురానికి రాకముందే సంపూర్ణ బ్రాహ్మణులుగా గుర్తించారు. ఆంధ్రభృత్యులతో వారికి ఉన్న వైవాహిక సంబంధాలు ఏమాత్రం పొరపాటు లేని ఈ నిర్ధారణకు దారితీస్తాయి.